శ్రీ మహాలక్ష్మి సమేత చిన్న వెంకటేశ్వర స్వామి వారి పీఠం, పాలచర్ల రోడ్, శ్రీ వెంకటేశ్వర నగర్, గాడాల, రాజమహేంద్రవరం రూరల్. దర్శించండి, తరించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. ప్రతి గురువారం ఎన్నో విశేషమైన కార్యక్రమాలు ఆచరిస్తూ మనం అమ్మవారికి పుట్టింటి పట్టు వస్త్రాలంకరణ సేవ, తోమాల సేవ, మహా అర్చన, భక్తులే స్వయంగా నివేదన చేసుకునే అవకాశం ప్రతి గురువారం మన పీఠంలో ఇవ్వబడుతుంది. అంతేకాక ఈ 2026 జనవరి 8వ తారీఖున మన పీఠంలో 12 రాశుల 27 నక్షత్ర జాతకులకి ప్రత్యేక హోమం శనీశ్వర హోమాన్ని నిర్వర్తించబడుతుంది. ఈ హోమంలో పాల్గొనే వాళ్ళు ఏలినాటి శని కానీ, కంటక శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ ఉన్నవాళ్ళు, లేదా దశపూర్వకంగా శని మహాదశ ఉన్నవాళ్ళు, లేదా జాతకంలో దశ అంతర్దశల్లో ఈ శని సంచారం జరుగుతున్న వాళ్ళు, లేదా మూడో ఇంట్లో శని సంచారం జరుగుతున్న వారు ఈ హోమంలో పాలు పంచుకుని ఆ శనీశ్వరుడు అనుగ్రహానికి, ఆ శనీశ్వరుడు ఒక కటాక్షానికి పాత్రులవుతారని కోరుతున్నాను. అంతేకాక గురువారం అంటే గురువు అనుగ్రహించే వారమని, అలాగే గురువారానికి మారు పేరు లక్ష్మీవారం అని పిలుస్తారు. అటువంటి లక్ష్మీవారము మన లక్ష్మీదేవి సంస్థానంలో ఈ శనీశ్వరుడికి హోమం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే సంఖ్యాశాస్త్ర ప్రకారం 8వ నెంబరు అంకె శనికి సంకేతం. అందుకనే మనం జనవరి 2026 8వ తారీఖున ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు శనీశ్వర స్వామి హోమాన్ని ఇక్కడ నిర్వర్తిస్తున్నాం. ఈ హోమంలో పాలు పంచుకునేవారు ఆవు నెయ్యి, నల్ల నువ్వుల నూనె, నల్ల నువ్వులు, ఒక పావు కేజీ బెల్లం ముక్క ఇక్కడ తీసుకొచ్చి భక్తులే స్వయంగా హోమం ఆచరించుకునే అవకాశం ఈ ఒక పీఠ సంస్థానం వారు ఏర్పాటు చేశారు. కావున భక్తులందరూ కూడా విచ్చేసి మహాలక్ష్మిని దర్శించుకుని శనీశ్వర హోమం పాలు పంచుకుని కూడా పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నారాయణ.